బీసీయూఎఫ్ పార్టీ ఇవ్వాలని మాపై తీన్మార్ మల్లన్న ఒత్తిడి, ఇచ్చేందుకు మేము ఒప్పుకోలేదు. ఆయన కోసం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడు పోస్టును క్రియేట్ చేశాం. మాకే మూడు నామాలు పెట్టారు. ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగే వ్యక్తి. బీసీయూఎఫ్ జాతీయ అధ్యక్షుడు రామకృష్ణయ్య. ఇక్కడ ఉన్న సమస్య ఏం చెప్పనా, మీ పార్టీలో చేరిండో చేరలేదో పక్కకు పెడితే మిమ్మల్ని ఇదంతా ఇంటర్నల్ మ్యాటర్స్. ఇప్పుడు ఇక్కడ ఒక బీసీ రాజ్యాధికార పార్టీ, తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని వీళ్ళు పెట్టిరు. ఇది బీసీ తరఫున, బీసీఎఫ్ బీసీల తరఫున. ఇప్పుడు ఈయన ఏమంటాడు, మొత్తం నేను ప్రతి చోట పోటీ చేస్తా, అసలు ఆయన ఏంది మేమే మొదటి నుంచి ఉన్నాం అంటే. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా, వీళ్ళు పోటీ చేస్తారు, వీళ్ళు పోటీ చేస్తారు, రెండు ఓట్లు చీలుతాయి, దరిద్రం పోతుంది, మళ్ళీ అగ్రవర్ణాలకే పదవులు దక్కుతాయి. బీసీలు ఒక్క అందరం కలిసి పోతే గెలిచే అవకాశం ఉంటుంది. సగం ఇక్కడ సగం ఇక్కడ సగం ఓట్లు చీలినాక వాళ్ళు గెలవకపోతే ఎవరు గెలుస్తారు? ఇదే వచ్చింది దరిద్రం బీసీలతోటి. ఒకరు ముందు పడి చేస్తారంటే ఎట్లా చేయిస్తా, నువ్వు నా కిందనే ఉండాలి, ఇది ఒక పెద్ద కథ. ఇప్పుడు వాళ్ళ ఇంటర్నల్ కారణాలు వాళ్ళకు ఉంటాయి మీ పార్టీలో చేరకపోవడానికి, మీతో జరిగిన ఒప్పందాలు వాళ్ళకు నచ్చలేదేమో. ఇప్పుడు నీ దాంట్లో చేరతారు, రేపు ఏదో పదవికి పోతారు, ఎక్కడనో పొజిషన్లోకి పోతారు, రేపు నీ కింద ఉన్నట్టు కాదా, మళ్ళీ నువ్వు చెప్పినట్టు వినొద్దా, నువ్వు వేరే వాళ్ళకి అమ్మకపోతే ఆయన సొంత నిర్ణయాలు ఏం తీసుకుంటారు? అరే ఎవ్వరు ఇష్టం వాళ్ళది. మీ వీళ్ళు ఇక్కడ మీటింగ్ పెడుతుండే, మీరు అక్కడ మీటింగ్ పెడుతుండే, ఇప్పుడు బీసీలు ఎటుపోవాలి, ఇటు కొందరు అటు కొందరు జీరాలనా? మీ వర్గం మీకు ఉంటుంది, వాళ్ళ వర్గం వాళ్ళకు ఉంటుంది, రెండు కలవవుగా. ఇక 100 ఓట్ల కాడ వీళ్ళకి 30 వీళ్ళకి 30 పడతాయి, 60 ఓట్లు బీసీలో చీలినాయి, 40 ఓట్లు వచ్చిన అగ్రవర్ణాల గెలుస్తాడు. ఇప్పుడు ఏం సాధించినట్టు బీసీలు? ఇగో ఇదో దరిద్రం పాల్పడుతుంది ఎక్కువ మంది ఉంటే. అదే అవుతుంది ఇక్కడ. ఎంత పొడిస్తే ఏముంది ఇక, ఇక్కడ ఓట్లు జీల కొట్టేటోళ్ళు రెడీగా సిద్ధమాయ. మొన్నటి వరకు ఈ పార్టీ తెలవదు ఎవరికి, వాస్తవం మాట్లాడుకోవాలంటే ఇది ఎప్పటి నుంచో ఉండొచ్చు, ఎంత పెద్ద పార్టీ అయినా కావచ్చు, మీరు ఎంత పెద్ద వ్యక్తులైనా కావచ్చు. ఓన్లీ తెలుసు తెలంగాణలో ఉందా ఇన్ని ఎలక్షన్స్లల్లా ఎక్కడన్నా మీ పార్టీ పేరు వినపడ్డదా? మీరు ఎప్పటి నుంచో పోరాడుతున్నారు, ఓకే. అసలు సామాన్యులకు తెలుసా ఇది ఒకటి ఉందని పార్టీ? ఓట్లు చీల్చడానికి మోచేతి నీళ్ళు ఎవరు తాగుతారో క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకు ఇప్పుడు 100 ఓట్లలో ఇటు 30 ఇటు 30 60 ఓట్లు పోయినాయి, 40 పడ్డాడే గెలుస్తాడు. అది పరిస్థితి, అట్లుంది వ్యవస్థ.